బిగ్ బాస్ హౌస్‌లో ఒక టాస్క్ పెట్టారు. అంటే ఏంటంటే ఒక పెద్ద బోర్డ్ పెట్టి ఫైనలిస్ట్‌లందరినీ పిలిచి బయటకెళ్ళిన తర్వాత మీరు ఎవరిని ఫాలో చేస్తారు? ఎవరిని బ్లాక్ చేస్తారని. అయితే ఇరవై రెండు మంది కంటెస్టెంట్స్‌ని పెట్టారనమాట. దానిలో ఆహ్, బ్లాక్ ఎంతమందైనా పెట్టొచ్చు, ఫాలో ఎంతమందైనా పెట్టొచ్చు, మీ ఇష్టం. కానీ ఒక బ్లాక్‌లో కనీసం ఒకళ్ళు ఉండాలి, ఫాలోలో కనీసం ఒకళ్ళు ఉండాలి. అయితే ప్రేరణ షాకింగ్ ఏంటి అంటే బ్లాక్‌లో సోనియాని పెట్టింది. సోనియాని పెట్టంగానే నిఖిల్ షాక్ అయిపోయాడనమాట. కానీ పర్ఫెక్ట్‌గా పెట్టింది. ఏంటంటే తను ఒక మాట చెప్పింది. బిగ్ బాస్ హౌస్‌లో మనం గేమ్‌లో ఉన్నప్పుడు అందరూ మనకి యాంటీగా అనిపిస్తారు. అందరూ ఫ్రెండ్స్‌లా అనిపిస్తారు. అది పెద్ద మ్యాటరే కాదు. బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు నేను అందరితో నార్మల్‌గానే ఉంటాను. కానీ సోనియా బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ ఇంటి పరిస్థితులు తెలిసి కూడా తను నాతో టాక్సిక్‌గా ప్రవర్తించింది. తను నన్ను నామినేట్ చేసిందనే దానికి బాధ కాదు. అలా అనుకుంటే సీత నన్ను నామినేట్ చేసింది. శేఖర్ శేఖర్ అన్న నన్ను నామినేట్ చేశాడు. చాలా మంది నన్ను నామినేట్ చేశారు. కానీ సోనియా పద్ధతి నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పేసి సోనియాని బ్లాక్ చేసేసింది. ఇక బహుశా నేను బయటికెళ్ళిన తర్వాత కూడా మాట్లాడకపోవచ్చు అన్నట్టుగానే చెప్పిందనమాట. దీంతో ఒకసారి నిఖిల్ షాక్ అయ్యాడు.